మాకు చేస్తామని అన్నయ్య.
బ్రిడ్జ్ కదా,
బ్రిడ్జి కావాలండి. ఏమి ఇచ్చినా ముందు బ్రిడ్జి ఇవ్వండి. పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి, గర్భిణీలు, బాలింతలు అందరూ ఇబ్బంది పడిపోతున్నారు.
మీ ఇల్లు ఎక్కడ?
ఎక్కడండి ఫస్ట్
వస్తాం అన్నయ్య. ఎదరన్నయ్య
అరౌండ్ 2000 ప్లాట్స్ సార్ ఇక్కడ.
ఎంతమంది వచ్చారు?
230 మంది కన్స్ట్రక్ట్ చేసుకున్నారు అనమాట. 230. సో అవన్నీ స్ప్రెడ్ అవుట్ సార్, ఒక చోట ఉన్నవి కాదు సార్. అందువల్ల కొంచెం కాలనీ అంతా మనకి ఇలా స్ప్రెడ్ అవుట్ కనపడుతుంది సార్.
30 ఏకర్స్లో ఉందా?
30 acres, 34 కదా
అన్న, మేము మంచినీళ్ళు తాగినా చాలా ఇబ్బంది పడిపోతున్నాం అన్నయ్య. జలగలు వచ్చేస్తున్నాయి ట్యాంపులోని, ఆ డ్రమ్ములో పెట్టుకున్న నీళ్ళు చాలా ఇబ్బంది పడిపోతున్నాం అన్నయ్య.
అవును, నేను ఇది అలా కాదు,
మాకు నీళ్ళు బాగుంటలేదు అన్నయ్య.
ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం.
ఆగండి ఆగండి ఆగండి
ఇది ముందు ఇల్లు కట్టేటప్పుడు ఏం చేయాలంటే ముందు శానిటేషన్ వేయాలి, ముందు పైపులు, డ్రైనేజ్ పైపులు కావాలి, నీళ్ళ ఫెసిలిటీస్ ఇవ్వాలి. ఇళ్ళన్నీ ఏంటంటే అరాకొరగా చేస్తారు, అందువల్ల వచ్చే సమస్య. మేము వచ్చి కరెక్ట్ చేస్తాం దీన్ని.
అలాగే
మన ఒకసారి
అన్నయ్య. మళ్ళీ నీ డ్రైనేజీలు కూడా లేవన్నయ్య. ఒకళ్ళు ఇంట్లో మాకు నీళ్ళు వేసేసుకుని దోమలు ఈగలతో వేసుకున్నాం.
ఏం చేస్తారు మీ డ్రైనేజ్కి?
చాలా బాధపడిపోతున్నాం అన్నయ్య. గోతులు తీసుకుని
What is the norm when you play put a layout? Basically have to do drainage, no?
Sir. ఒరిజినల్గా will have to have a CC drain sir, drain ఉండాలి సార్.
3 నెలల నుంచి వీధి లైట్లు కూడా వెలుగుతలేదన్నయ్య.
బట్
సెల్ లైట్లు పెట్టుకుని తిరుగుతున్నాం, వెలగటలేదన్నయ్య.
ఎలగట్లేదా?
అసలు లైట్లు కూడా వెలగట్లేదండి. ఏం చాలా ఇబ్బంది పడిపోతున్నారండి.
ఎవ్వరికి చెప్పిన లైన్ మ్యాన్ చెప్పిన మా డిపార్ట్మెంట్ కాదంటున్నారన్నయ్య.
ఈ మధ్యలో వేయించాం సార్ యాక్చువల్గా.
అన్నయ్య మాకేమొద్దన్నయ్య
ఒక నిమిషం ఒక నిమిషం, పర్లా, మీరు అక్కర్లేదు, మీరు లెగవండి.
మాకు నీళ్లు రోడ్లు
అన్నయ్య. కాలేజీ పిల్లలు కూడా ఏత పడిపోతున్నారు అన్నయ్య. మా అబ్బాయిలు.
ఒకరు.